Bhaskar's area ఛానల్కు స్వాగతం. జనవరి ముప్పై ఒకటితో ఏపీడిఎస్సికి సంబంధించిన పరీక్షలు అనేవి కంప్లీట్గా అయిపోవడం జరిగింది. మరి ఎంతమంది ఈ పరీక్షలకు హాజరయ్యారు, ఏ సబ్జెక్ట్కి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, తర్వాత ఏ సబ్జెక్ట్లో ఎంత హాజరు శాతం నమోదైంది లాంటి విషయాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. డిఎస్సికి ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది ఒక్క పర్సెంట్ హాజరయ్యారు. ఉపాధ్యాయ నియామక ప్రక్రియలో భాగంగా డిసెంబర్ ఇరవై నాలుగున ప్రారంభమైన డిఎస్సి రెండు వేల పద్దెనిమిది ఆన్లైన్ పరీక్షలు గురువారంతో ముగిశాయి. ఈ పరీక్షలకు ఐదు లక్షల ఐదు వేల ఐదు వందల నలభై ఏడు మంది హాజరవ్వడం జరిగింది. ఇది ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది ఒక్క పర్సెంట్ అటెండెన్స్ అన్నమాట. మరి పోస్టులు పరీక్షలు రాసిన వారి వివరాలు ఒక్కొక్కరిగా మనం చూసినట్లయితే ఇక్కడ టీచర్ పోస్టు పేరు, దరఖాస్తుదారులు, హాల్ టికెట్లు జారీ, పరీక్షలకు హాజరైన పర్సెంటేజ్ అనే వివరాల్ని మనం ఇక్కడ చూడొచ్చు. స్కూల్ అసిస్టెంట్ విషయానికి వస్తే లక్ష నలభై నాలుగు వేల నూట పదమూడు మంది దరఖాస్తు చేస్తే లక్ష ముప్పై వేల ఏడు వందల ముప్పై మూడు మంది హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకుంటే లక్ష పద్దెనిమిది వేల మూడు వందల పన్నెండు మంది ఎగ్జామ్ రాశారు. ఇది తొంభై పాయింట్ ఐదు పర్సెంట్ అన్నమాట. అంటే school assistant ninety percent attend అవ్వడం జరిగింది. ఇక LANGUAGE PANDITS విషయానికి వస్తే ఇరవై నాలుగు వేల నాలుగు వందల తొంభై మూడు మంది దరఖాస్తు చేసుకుంటే ఇరవై వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారు. అందులో పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఏడు మంది పరీక్షకు హాజరయ్యారు. ఇది ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు ఏడు పర్సెంట్. ఇక పీఈటీ విషయానికి వస్తే పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది దరఖాస్తు చేసుకుంటే పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారు. ఇక పరీక్షను పన్నెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు మంది హాజరై పరీక్షను రాశారు. ఇది తొంభై రెండు పాయింట్ తొమ్మిది ఐదు పర్సెంట్. ఇక SGT విషయానికి వస్తే మూడు లక్షల నలభై ఐదు వేల ఏడు వందల అరవై మంది దరఖాస్తు చేసుకుంటే మూడు లక్షల నలభై ఐదు వేల ఏడు వందల అరవై మంది హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకున్నారు. కానీ పరీక్షను మాత్రం రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల మూడు వందల అరవై ఆరు మంది పరీక్షకు అటెండ్ అయ్యారు. ఇది టోటల్గా ఎనభై మూడు పాయింట్ ఆరు తొమ్మిది పర్సెంట్ అనమాట. అంటే ఎస్జిటిలు ఎనభై మూడు పర్సెంట్ ఎగ్జామ్కి అటెండ్ అవ్వడం జరిగింది. ఇక మ్యూజిక్ మ్యూజిక్ విషయానికి వస్తే ఆరు వందల నలభై ఒక్క మందికి ఆరు వందల నలభై ఒక్క మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారు. కానీ పరీక్షకు ఐదు వందల నలభై ఆరు మంది అటెండ్ అవ్వడం జరిగింది. ఇది ఎనభై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది పర్సెంట్ అనమాట. ఇక ఆర్ట్ అండ్ డ్రాయింగ్ ఒక వెయ్యి రెండు వందల యాభై తొమ్మిది మంది APPLY చేసుకుంటే ఒక వెయ్యి రెండు వందల యాభై ఏడు మంది పరీక్షకు సంబంధించిన హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకుంటే ఒక వెయ్యి నలభై ఆరు మంది ఎగ్జామ్ రాశారు. ఇది ఎనభై మూడు పాయింట్ రెండు ఒక్క పర్సెంట్ అన్నమాట. ఇక క్రాఫ్ట్ విషయానికి వస్తే ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఒక్క మంది APPLY చేస్తే ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఒక్క మంది హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంటే ఒక వెయ్యి ఐదు వందల నలభై ఆరు మంది పరీక్షను రాశారు. ఇది ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది మూడు పర్సెంట్ అన్నమాట. అంటే హాజరైన శాతం ఎనభై తొమ్మిది పర్సెంట్. ఇక ప్రిన్సిపల్ పోస్టుకు వస్తే ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క మంది APPLY చేసుకుంటే అందులో ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుంటే నాలుగు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది మంది పరీక్షకు హాజరై పరీక్ష రాశారు. ఇది డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది నాలుగు పర్సెంట్ అనమాట, అంటే అటెండెన్స్ శాతం. ఇక pgt అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ విషయానికి వస్తే ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రెండు మంది APPLY చేస్తే ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై మంది డౌన్లోడ్ చేసుకున్నారు హాల్ టికెట్స్ని. ఇక ఇరవై వేల ఏడు వందల ఏడు మంది పరీక్షకు హాజరయ్యారు. ఇది ఎనభై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది పర్సెంట్ అనమాట. ఇక tgt విషయానికి వస్తే నలభై ఆరు వేల పదహారు మంది APPLY చేస్తే నలభై మూడు వేల తొమ్మిది వందల ఏడు మంది హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంటే ముప్పై ఏడు వేల ఏడు వందల తొంభై నాలుగు మంది పరీక్షను రాశారు. ఇది ఎనభై ఆరు పాయింట్ సున్నా ఎనిమిది పర్సెంట్ అనమాట హాజరు శాతం. ఈ విధంగా మనం ఈ యొక్క హాజరు పట్టిక ద్వారా ఎన్ ఏ పోస్టుకి ఎంతమంది హాజరయ్యారు అనే విషయాన్ని మనం చూడొచ్చు. టోటల్గా ఇక్కడ చూసుకుంటే పీఈటీలు మనకు నైంటీ టూ పర్సెంట్ హాజరవ్వడం జరిగింది. దాని తర్వాత స్కూల్ అసిస్టెంట్స్ నైంటీ పర్సెంట్ హాజరయ్యారు. ఇక SGT విషయానికి వస్తే కేవలం ఎనభై మూడు పర్సెంట్ మందే హాజరయ్యారు. ఎందుకు ఇంత తక్కువ హాజరయ్యారు అంటే నాకు తెలిసి సెంటర్స్ అనేవి చాలా దూరం వేయడంతో చాలామంది అటెండ్ కాలేకపోయారు అని నేను అనుకుంటున్నాను. చాలామంది దూరాభారానికి భయపడి ఊ మామూలుగా ఎగ్జామ్కి అటెండ్ కాకుండానే డ్రాప్ అయిన వాళ్ళు ఎక్కువగా ఉండొచ్చు. కాబట్టి ఇక్కడ మనకి ఎనభై మూడు శాతం SGT పరీక్షలు రాశారు అని నేను అనుకుంటున్నాను. ఇక మొత్తం మొత్తంగా చూస్తే ఆరు లక్షల ఎనిమిది వేల నూట యాభై ఐదు మంది దరఖాస్తు చేస్తే ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల నూట అరవై ఐదు మంది హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకున్నారు. మరి పరీక్షను ఐదు లక్షల ఐదు వేల ఐదు వందల నలభై ఏడు మంది పరీక్షను రాయడం జరిగింది. ఇది మొత్తానికి డిఎస్సి మొత్తానికి కలుపుకుంటే ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది ఒక్క శాతం మంది పరీక్షకు అటెండ్ అవ్వడం జరిగింది. ఇది టోటల్గా మనకు పరీక్షకు సంబంధించిన స్టాటిస్టిక్స్. వీటిని బట్టి మీరు ఏ పరీక్షనైతే రాశారో దానికి తగ్గ అప్లికేషన్స్ ఎన్ని వచ్చాయి, తర్వాత ఎంతమంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారు, తర్వాత హాజరు శాతం ఎంత అనే వివరాలను మీరు తెలుసుకోవచ్చు. ఇక ఇదే విషయాన్ని మరో న్యూస్ పేపర్లో కూడా మనం గమనించవచ్చు. ముగిసిన డిఎస్సి పరీక్షలు ఎనభై ఐదు శాతం హాజరు, అత్యధికంగా SGT పోస్టులకే గిరాకీ, ఒక్కో SGT టీచర్ పోస్టుకు ఎనభై మంది పోటీ, ఫలితాల విడుదలలో తీవ్ర జాప్యం. ఇక్కడ మనం చూడొచ్చు, SGT పరీక్షలకేమో రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల మూడు వందల అరవై ఆరు మంది పరీక్షకు అటెండ్ అయ్యారు అని చెప్పాం. ఓకే, మరి ఈ అటెండ్ అయిన దాన్ని బట్టి ఉన్న పోస్టులను బట్టి ఒక్కొక్క పోస్టుకు ఎనభై మంది పోటీ పడుతున్నారు అనే విషయాన్ని మనకు ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. మరి దీన్ని మనం ఒకసారి చూస్తే రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి డిఎస్సి రెండు వేల పద్దెనిమిది పరీక్షలు గురువారంతో ముగిశాయి. ఈ పరీక్షలకు అన్ని సబ్జెక్టులకు కలిపి మొత్తం ఎనభై ఐదు శాతం మంది అభ్యర్థులు హాజరయ్యారు. అత్యధికంగా సెకండరీ గ్రేడ్ టీచర్ SGT పోస్టులకు ఎక్కువ పోటీ నెలకొంది. ఈసారి డిఎస్సిలో ఏడు వేల తొమ్మిది వందల రెండు పోస్టులను ప్రకటించగా అందులో పాఠశాల విద్యాశాఖ మున్సిపల్ పరిధిలోని స్కూళ్ల పోస్టులు ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఉన్నాయి. మిగిలినవి వివిధ సంక్షేమ శాఖల పోస్టులు. SGT పోస్టులు మూడు వేల ఆరు వందల ఎనభై ఆరు ఉన్నాయి. ఈ పోస్టులకు మూడు వేల నలభై ఐదు మూడు లక్షల నలభై ఐదు వేల నూట నలభై ఒక్క మంది దరఖాస్తు చేయగా రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల నూట ఎనభై మూడు మంది పరీక్షలకు హాజరయ్యారు. అంటే ఒక్కో పోస్టుకు సుమారు ఎనభై మంది పోటీ పడుతూ ఉన్నారు. ఇక వ్యాయామ సంగీత ఉపాధ్యాయులకు కూడా సామర్థ్య పరీక్షలు ముగిశాయి. ఇక ఏపీడిఎస్సికి సంబంధించిన ఫలితాల విడుదలలో తీవ్ర జాప్యం అనేది జరుగుతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే పరీక్షలు ముగిసిన ఫలితాల విడుదల మాత్రం పాఠశాల విద్యాశాఖ విపరీతమైన జాప్యం చేస్తుంది. ఇప్పటి వరకు కొన్ని సబ్జెక్టులకు మాత్రమే ఫైనల్ కీలు విడుదల చేసింది. కొన్నిటికి ఇంకా ప్రాథమిక కీలు కూడా విడుదల చేయలేదు. కొన్నిటికి ఫైనల్ కీల విడుదలకు సంబంధించిన సమాచారాన్ని ఇంకా వెబ్సైట్లో పొందుపరచలేదు. ఏ ఏ ప్రశ్నలకు ఏవి సరైన సమాధానాలు, తర్వాత మార్పులు జరిగిన ప్రశ్నలు ఏమిటి, రెండు సరైన సమాధానాలున్న ప్రశ్నలు ఏవి అన్న అంశాలను తేల్చుకోలేక తేల్చలేక ఇప్పటి వరకు తేల్చలేదు. దీంతో తుది ఫలితాల విడుదల, మెరిట్ జాబితా, ఎంపిక జాబితాల ఖరారులో ఇప్పట్లో ఇవి తేలేలా కనిపించడం లేదు. మరి మనం ఒకసారి ఏపీడిఎస్సికి సంబంధించిన వెబ్సైట్ని కూడా గమనిస్తే, ఓకే, ఏపీడిఎస్సికి సంబంధించిన website H T T P S colon double slash A P D S C dot A P C F S S dot in అనే వెబ్సైట్ని మనం ఓపెన్ చేస్తే ఇందులో మనం చూడొచ్చు. ఇక్కడ మనకు question papers, final keys, initial keys, download response sheets అనే లింక్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో pgt కానీ tgt కానీ ఈ పరీక్షలు రాసిన వారు ఎవరైనా ఉంటే వారు ఒకవేళ క్వశ్చన్ పేపర్స్ కావాలనుకుంటే ఆ క్వశ్చన్ పేపర్స్ అనే లింక్ని క్లిక్ చేయడం ద్వారా మీరు రాసిన ఎగ్జామ్ సెషన్ తర్వాత డేట్ని బట్టి మీకు కావాల్సిన క్వశ్చన్ పేపర్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇవి అప్ టు జనవరి ఫోర్త్ వరకు ఉన్నాయి. SGT క్వశ్చన్ పేపర్స్ అయితే మనకు ఏపీడిఎస్సి వెబ్సైట్లో అందుబాటులోకి పెట్టలేదు. ఓకే, మరి ఎవరైనా ఎస్జీ tgt pgt రాసింటే మీరు క్వశ్చన్ పేపర్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఇనీషియల్ కీస్ని తర్వాత ఫైనల్ కీస్ని కూడా మీరు ఈ లింక్ని క్లిక్ చేయడం ద్వారా initial key and then final key లింక్ని క్లిక్ చేయడం ద్వారా వాటికి సంబంధించిన వివరాల్ని కూడా మీరు చూడవచ్చు. ఓకే, అలాగే తర్వాత డౌన్లోడ్ రెస్పాన్స్ షీట్ అనే ఆప్షన్ ఉంది. ఈ డౌన్లోడ్ రెస్పాన్స్ షీట్ అనే ఆప్షన్ని మీరు క్లిక్ చేస్తే మీ యొక్క hall ticket date and date of birth అనేవి అడుగుతుంది. ఈ రెండు మీరు ఎంటర్ చేస్తే మీరు ఎగ్జామ్ రాసినటువంటి ఓకే మీ యొక్క రెస్పాన్సెస్ అనేవి మీరు చూసుకోవచ్చు. అందుకే దీన్ని మనం రెస్పాన్స్ షీట్ అని పిలుస్తూ ఉన్నాం. ఓకే, ప్రస్తుతానికైతే మనకు ఈ రెస్పాన్స్ షీట్స్ అనేవి SGT వాళ్ళు రాశారు కదా, వాళ్ళకు సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ అనేవి మనకు ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నాయి. అవి కూడా ఎప్పటి నుంచి అంటే డిసెంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి జనవరి ముప్పయో తేదీ మధ్యలో ఉన్నటువంటి రెస్పాన్స్ షీట్స్ని మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక జనవరి ముప్పై ఒకటికి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ మేబీ రేపటికంతా మీకు అందుబాటులో ఉంటాయి. మీరు మీ యొక్క రెస్పాన్స్ షీట్ని డౌన్లోడ్ చేసుకుని మీ ఆన్సర్స్ అనేవి మీరు పెట్టినవి కరెక్టా రాంగ్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఒకసారి మీ యొక్క క్వశ్చన్ పేపర్ని మీరు కంప్లీట్గా డౌన్లోడ్ చేసుకుని ప్రతి ప్రశ్నను మీరు పరిశీలించి చూడడం ద్వారా ఆ మీరు పెట్టిన ఆన్సరే కరెక్ట్ అయ్యి కీలో ఇచ్చిన ఆన్సర్ తప్పయి ఒక్కోసారి ఇలాంటివి కూడా జరగవచ్చు అనమాట. అలా జరిగినప్పుడు మీరు అలాంటి క్వశ్చన్ నెంబర్స్ అన్ని నోట్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ మనకు ఇంకో ఇంకొక టూ త్రీ డేస్లో మనకి అబ్జెక్షన్స్ అనేవి రావడం జరుగుతుంది. అంటే SGT క్వశ్చన్ పేపర్స్కి సంబంధించి ఆల్రెడీ pgt, tgt వీటికి సంబంధించి అబ్జెక్షన్స్ కూడా స్వీకరించడం జరిగింది. మరి SGT కి సంబంధించి ఇంకొక మూడు నాలుగు రోజుల్లో మనకు అబ్జెక్షన్స్ రైజ్ చేయండి అనే ఆప్షన్ కూడా ఓపెన్ అవుతుంది. మరి అలాంటి ఆప్షన్ ఓపెన్ అయినప్పుడు మీరు మీ యొక్క అబ్జెక్షన్స్ని పెట్టాలి అంటే మీ యొక్క రెస్పాన్స్ షీట్ని డౌన్లోడ్ చేసుకొని ఆ క్వశ్చన్ పేపర్ని ఒకసారి మీరు క్షుణ్ణంగా గమనించాలి. మనకు తెలిసిందే జాబ్ విషయంలో హాఫ్ మార్క్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ కనుక ఒకసారి మీ రెస్పాన్స్ షీట్ని మీరు క్షుణ్ణంగా గమనించి ఏవైనా తప్పులుంటే వాటిని నోట్ చేసి పెట్టుకోండి. అబ్జెక్షన్స్ రైజ్ చేయండి అన్నప్పుడు మీ యొక్క అబ్జెక్షన్స్ని మీరు అందులో రైజ్ చేయవచ్చు. ఓకే, మరి అబ్జెక్షన్స్ ఏ విధంగా పెట్టాలి అనేది నేను ఆ ఆప్షన్ వచ్చినప్పుడు దాన్ని కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మన Bhaskar's ఏరియాలో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందాలి అంటే మీరు చేయాల్సిందల్లా మన Bhaskar's Area అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇలా సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నేను ఇలాంటి వీడియోస్ని అప్లోడ్ చేసిన వెంటనే మీకు ఈ సమాచారం అనేది అందుతుంది. Anyway, thank you for watching this video. Thank you friends.